శ్రీ గజానంద మహారాజుకి గట్టిగా అన్నాడి తెలియదు ఏంది అక్కలైతుంది అవు అక్కలేదు మీరు కూడా అందరూ అనాలి నేను అనంటాను నేను నేను అన్నట్టానండి నేను నాలుగు సార్లు అంట రెండు సార్లు అంట మూడు సార్లు అంట నాలుగు సార్లు నేను అన్నట్టునడి అంతే ఓకేనా கைலா மந்தோ விலசி நவோ மைலோ நீலச்சி நோ தரிச்செராயிச்சரவாய कैला समो विलसीनौ दिव्यामय रूपं नीलचीनौ हरिचररा ओ वीणायकरुणे चरा विला ओ वीणा ీ నమరచతి మే పాములో దివ్యమనీ మరచితి వినరావా దేవ కర్ణరావానరావా దేవ కర్ణరావా మమ ிச்சரா வில ஓனாயக்கமந்தோ மழசி நமோ சில் பயணி ஓ நிலச்சி நவோ கைச்சே ர கருணிஞ்சரா விளாக்கம் ஆந்தமயமோ மைச்சு தேவா सुपगरावो देवा विनरा मैलि लीलची नो दर्चे ररा ओ विनायक करुणे वेला ओ विनायक ఈరోజు భక్తులు ఏదో పెట్టి చేస్తుండ్రు ఏదో నామాత్రం పూజలు చేస్తుండ్రు అది కాదు ముఖ్యం మనం గణనాథుణ్ణి తలుచుకుంటే అన్ని సభగ్యాలు కలుగుతాయి మనం కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి తలుచుకున్న వారికి అన్ని శుభాలే జరుగుతాయి మొట్టది మొదటిగా విఘ్నేశ్వరు పూజలు చేస్తారు దేవాన్ దేవతలు కాబట్టి ప్రజలు కూడా గమనించాలి ఏదో పెట్టినమా తీసుకుపోయినామా చేసినామా అది కాదు మీకు చరిత్ర కూడా తెలుసా గణనాథుణ్ణి గణనాథుణ్ణి ఆమె తల్లి చేసిన తర్వాత వ్యాసుడు మహాభారతం రాసినప్పుడు మహాభారతం రాయమని చెప్తే అతను రాస్తూ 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 ఉంటుంటే అతని శరీరం మొత్తం వేడైపోయింది విఘ్నేశ్వరుడు విఘ్నేశ్వరుడు వేడైపోతే అప్పుడు అతను గ్రహించి గ్రహించి విఘ్నేశ్వరుడిని తీసుకుపోయి అక్కడ గంగలో ఉన్నటువంటి దగ్గర స్నానం చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ రాయడం మొదలుపెట్టిండు అదేవిధంగా మనము పదకొండు పెట్టి విఘ్నేశ్వరు ఎవరైతే విఘ్నేశ్వరుడి ఇది చేస్తారో వాళ్లకు మంచి జరుగుతుంది అదేవిధంగా మీ యొక్క పుస్తకాలను కానీ ఇప్పుడు పిల్లలు ఉన్నారు మన పిల్లలు అందరు పిల్లలు కూడా ఇక్కడ పుస్తకాలు పెట్టుకొని పుస్తకాలతోని ఇది చేసుకొని ఇది చేసుకోవాలి అంతేగాని ఏదో పెట్టినమా పెట్టినమా తిన్నమా అంతే అంతేగాదు కొన్ని నియమడిచి శివుడు గౌరండిచి శివుడు శివునిచి లేవు कनराय ण बे मुण्डली ॐ गणेश शक्ति गणेश मुक्ति मुक्तिगणेशः विघ्नेश ॐ गणेश शक्ति गणेश मुक्ति मुक्तिगणेशः विघ्नेश ओ सर्वाजे गति नो नीवे स्वामी సర్వా జగతిలో నీవే ఓ స్వామి స్వామి వే నీవే దీవే వమీ స్వామీ నీ వే వో స్వామి నీవే కౌరంశి శివుడుండలేడో శివడుండలేడో నివుడుండలేము కావునా భక్తులారా అందరూ అందరూ స్థలా వేస్తేనే మనము గణపతి నిలబెట్టగలుగుతాము నేను పది రూపాయలు ఇస్తా వంద రూపాయలు ఇస్తా అట్లా కాదు అందరం కలిసి కలిసిమెలిసిగా ఉండాలి అది ఈ గల్లీబాసులో ఎంతమంది కలిసి కలిసిమెలిసి ఉండి భక్తి శ్రద్ధతో గణనాథులు పూజ చేసుకుంటే మనకు అన్ని మంచిగా జరుగుతాయి ఇది గ్రహించండి ముఖ్యంగా గణపతి దేవుడు మనం ఇంటి ఇంట్లోకి ప్రవహించేటప్పుడు ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాతనే మనం గురుప్రేషనం చేస్తాం కౌన భక్తులారా మీరు కూడా ఇక్కడ పెట్టినందుకు మీరు కూడా అంతో ఎంతో సహకరించాలి ఒక కాదు అందరు కలిస్తేనే ఏదైనా కార్యక్రమం అవుతుంది కౌన అందరు రావాలి చేస్తుండాలి ప్రసాదం పెడుతుండాలి ఎవరో ఒకళ్ళు గూడహాలు కానీ స్వీట్ కానీ ఏదైనా చేస్తూ ఉంటేనే మీకు భక్తి ఉంటుంది ఏదో పెడుతున్నారు వచ్చి మొక్కిపోవడం కాదు నాకు నచ్చదు కూడా ఇంతమంది ఇక్కడ ఉన్నారు ఎంప్లాయీస్ ఉన్నారు అందరు ఉన్నారు మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి ఎరడా లేదు బిల్డింగ్స్ ఇక్కడ శంఖం నేను పరీక్ష ఇప్పిస్తాను ఇక్కడ గణనానికి షెడ్ వేసి కట్టి నేను పర్మిషన్ ఇప్పిస్తా నేను పర్మిషన్ ఇప్పిస్తా కాబట్టి అందరు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరి అందరూ ఆర్తిస్తున్నారా ఆర్థిక ठी okay. नेलु देशा पक्ति मिता उठ पाटा पारता ओम का ज़ेंडा हमारा ओम का ज़ेंडा हमारी का लंदन पहला ये होम का ज़ेंडा हमारा होम का ज़ेंडा होम का ज़ेंडा हमारा होम का ज़ेंडा अमेरिका लंदन लाएंगे होम का झंडा हमारा ओम का झंडा सारे जगत में ले आएंगे ओम का झंडा ओम का झंडा भारत में ले आएंगे होम का झंडा हमारा होम का झंडा सारे जगत में ले लेराएंगे ओम का झंडा ओम का झंडा सारे जगत में ले लेराएंगे ओम का जेंडा ओम का झंडा हमारा ओम का झेंडा अमेरिका लंदन पैराएंगे ओम का झंडा हमारा ओम का झंडा வணா ஜலா ரூமே ரவணா ஜலா ரக்தான ஜலா ரக்துமான் ரக ஹனுமான் జెండా సారే జగత్ రాజెండా అమారా ఓం కాజెండా మనది ఎప్పటికీ ఓంకా జెండా అందరం మనం కలిసిమెలిసి చేసుకోవాలా ఒకటి ఇంకోటి చాలా భక్తి పాటలు అందరు ఈనాడు భారత్ కే నౌ జవానో ఏ దేశు హారా భారత్ కే నౌజవానో జవానో దినంలో ఈరోజు చాలా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి గత నాలుగు నుండి ఇందులో మన గంగారాం గారు పురుషోత్తం గారు లింగం గారు హరీష్ గారు హరీష్ హరీష్ గారు హరీష్ నరేష్ గారు మరియు ఇతర గల్లీవాసులందరూ పాల్గొంటూ చాలా చాలా అద్భుతంగా చేస్తున్నారు ఇదే విధంగా చేయలే మనం ప్రతి వాళ్ళు చెయ్యాలి గణ గణపతిని తెలుసుకుంటే అన్ని తెలుసుకుంటే మరి ఇప్పుడు మనకు పెళ్ళైనా పేరెంటమైనా ఏదైనా ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేస్తాడు అమ్మ మీరు కూడా అరచుకోండి విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాత అన్ని కార్యక్రమాలు జరుగుతాయి ఎవరైనా కాబట్టి మనమందరం విఘ్నాయను తలుచుకొని ఓం గం గణపతి ఏ నమ అనుకోలే మీరు పూజ చేసుకున్నప్పుడు కూడా ఓం గంగ్ గణపతి అనుకోవాలి మీ మనసులో ఓ గణ గణపతియే నమ అనుకోవాలి గణనాథుడు మన అష్ట కష్టాలు తీర్చి ముక్కోటి దేవతల ముందుగా పురుషుడైంది కాబట్టి దేవతలందరిలో అయి ముందుగా పూజ అయిన పూజ తర్వాత అందరి పూజ జరుగుతుంది పెళ్లి కానీ కానీ ఏదైనా కానీ విఘ్నేశ్వర పూజ తర్వాత ఎవరు జరగదు కావున ఏకనంద గణేష్ మండలి వారికి పేరు పేరున ధన్యవాదాలు ఇక్కడ ఉన్న పిల్లలు మహిళలు చాలా సంతోషం అనిపించింది అందరూ ఇట్లా కూర్చొని మనం చేస్తుంటే చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటుండ్రాలి మనకి